Sir, group one mains రాయాలంటే హ్యాండ్ రైటింగ్ అందంగా ఉండాలా సార్ అంటారు. నాకు అసలు హ్యాండ్ రైటింగ్ బాగా రాదు సార్, నేను టీచర్ని, బోర్డు మీద రాయగలను కానీ పేపర్ మీద రాయలేను. కొందరేమో ఆఫీస్ వర్క్ చేసే ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు పెన్నుతో రాయడం ఉండదు, ఓన్లీ సిస్టమ్ మీద టైపింగ్ ఉంటుంది. కొందరికి చిన్నప్పటి నుండి ఎప్పుడు కూడా మంచి హ్యాండ్ రైటింగ్ రాసిన దాఖలాలు ఉండవు, కాకపోతే వాళ్ళు చాలా అద్భుతమైన రిచ్ కంటెంట్ సబ్జెక్ట్తో ఉంటారండి. మరి వీళ్ళందరికీ హ్యాండ్ రైటింగ్ అనే ఒక ఫోబియా ఉంటుంది, నా రైటింగ్ బాగుండదు అని. కానీ తెలుసా మీకు, హ్యాండ్ రైటింగ్ అసలు వాళ్ళకు సంబంధమే లేదండి. హ్యాండ్ రైటింగ్ కాదు అక్కడ కావాల్సింది, సబ్జెక్ట్ ఉందా లేదా, సబ్జెక్టుని సరిగ్గా మీరు వ్యక్తపరిచారా లేదా. సరిగ్గా వ్యక్తపరచడం అంటే ఎక్స్ప్రెస్ చేయడము. చాలామంది రైటింగ్ స్కిల్స్ అంటే ఏమనుకుంటారు తెలుసా, అంటే హ్యాండ్ రైటింగ్ అనుకుంటారు. హ్యాండ్ రైటింగ్ కాదు, రైటింగ్ స్కిల్స్ అంటే అది ఏ విధంగా ప్రారంభిస్తున్నారు, ఒక ప్రశ్నను సమాధానం సరిగ్గా ప్రారంభిస్తున్నారా లేదా, సరిగ్గా అనాలిసిస్ చేస్తున్నారా లేదా, కంటెంట్ని ఆర్గనైజ్డ్గా చెప్తున్నారా లేదా, అంటే ఏది మనసుకు తోస్తే అది రాసేస్తున్నారా, ఒక ఆర్డర్లో రాస్తున్నారా, అలాగే కంక్లూజన్లో కూడా ఎంత నైస్గా ఎంత ఇన్నోవేటివ్గా క్లోజ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తారు. కానీ అందంగా రాశాడా లేదా. ఇప్పుడు అందంగా రాస్తుంది ఒక అమ్మాయి, చాలా ప్రింట్ కొట్టినట్టుగా వస్తుంది, కానీ కంటెంట్ తప్పులున్నాయి, మార్కులు పడతాయా? మార్కులు పడవండి. తప్పు ఆన్సర్ రాస్తే అందంగా రాసింది కాబట్టి మార్కులు వేస్తారా? వేయరు. సో ఇక్కడ మీరు కంటెంట్ తోటి ఎక్స్ప్రెషన్తో ఈ గ్రూప్ వన్ మెయిన్స్ను సాధించాలి. అంతేగాని నా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటా అవసరమే లేదండి. మీ హ్యాండ్ రైటింగ్ బాగుందా లేదా, అది ఎంతవరకు ఎగ్జామినర్కి ఈజీగా ఉంది, ఇవన్నీ కూడా మన personalmentorshipలో టెస్ట్ సిరీస్లో ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నామండి. ఇప్పుడు అందరి పేపర్లు ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ చేశామనుకోండి, అందరి తప్పులు ఒక సెషన్లో చెప్పలేము. అలాగే ఆ తప్పులు వాళ్ళకే కనెక్ట్ కావు. మేమేం చేస్తామంటే ఒక్కొక్కరి ఆన్సర్ వాళ్ళకే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకే తెలుస్తాయి. హ్యాండ్ రైటింగ్ నిజంగా బాగలేదు, ఇబ్బంది అవుతుంది అంటే ఖచ్చితంగా మేము చెప్తామండి, ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తాం. అలాగని చెప్పేసి మనము అర్థం కాకుండా రాసి హ్యాండ్ రైటింగ్ ప్రాబ్లం లేదు కదా సార్, ఓన్లీ కంటెంట్ అన్నారు కదా అనకూడదు. ఎదుటివాడికి అర్థమైతేనే కదా అసలు నువ్వేం రాసినావో చదివి అర్థం చేసుకునేది. అసలు హ్యాండ్ రైటింగే బాగోలేకపోతే.
అలాగని చెప్పేసి the best hand writing కోసం ట్రై చేయకండి. మీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో అలాగే కంటిన్యూ చేయండి. సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోండి, దాని ఎక్స్ప్రెషన్ రాసే విధానాన్ని మెరుగుపరచుకోండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మూడు స్టేజెస్ ఉంటాయండి. ఒకటి ఈ ఆన్సర్ రైటింగ్లో మొదటి స్టేజ్ ఏంటంటే మీరు సబ్జెక్ట్ రాసారా లేదా చూస్తాం. రెండవది సబ్జెక్టుతో పాటుగా మీరు ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, ఇది రెండవ స్టేజ్లో చూస్తాం. మూడవ స్టేజ్లో సబ్జెక్టు ఎక్స్ప్రెషన్తో ఇన్నోవేషన్ ఏమైనా యాడ్ చేసావా, ఈ మూడు అంశాలతోటే మీకు ఖచ్చితంగా టాప్ మార్క్స్ వస్తాయి. దాంతో మీరు గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వచ్చు, లేదంటే సివిల్ సర్వీసెస్లో అయితే civilservants కూడా అవుతారండి. All the best.